తనకు జూలూరు గోపి అనే వ్యక్తి నుండి ప్రాణహాని ఉందని గుంటూరు జిల్లా ప్రం మండలం వేములూరు పాడు గ్రామానికి చెందిన తుర్లికొండ గౌతమ్ సాయి ఆవేదన వ్యక్తం చేశారు మంగళవారం గుంటూరు కలెక్టర్ కార్యాలయంలో తుర్లికొండ గౌతమ్ సాయి మీడియాతో మాట్లాడారు వేములూరుపాడి గ్రామంలో జూలూరు గోపి రేషన్ బియ్యం వ్యాపారం చేస్తున్నారని ఈ నేపథ్యంలో అతనికి మరికొందరు వ్యక్తులకు గొడవలు జరుగుతున్నాయని ఆ గొడవలకు తనకు ఏమాత్రం సంబంధం లేకుండా తన ప్రమేయం ఉందని అపోహతో తను జూలూరు గోపి నిత్యం గొడవలు పడుతున్నానని తెలిపాడు తనకు జూలూరు గోపి నుండి ప్రాణహాని ఉందని చెప్పారు ఈ అంశంపై స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని అన్నారు తనకు జూలూరు గోపి నుండి రక్షణ కల్పించాలని కోరాడు తనకు ఏదైనా జరిగితే జూలూరు గోపినే బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు నా గత కొన్ని రోజులుగా వెంగులూరుపాడు గ్రామానికి చెందిన జూలూరు గోపి అనే వ్యక్తి అతను అతను చేస్తున్న రకరకాల వ్యాపారాల్లో రేషన్ బియ్యం వాటికి సంబంధించిన వాటిల్లో ఊర్లో కూడా గొడవలు జరుగుతున్నాయి వాటికి సంబంధించిన వాటిలో నేనేదో ఇన్వాల్వ్ అయి ఉన్నామని అపోహతో రకరకాలుగా నా మీద చాడీలు చెప్తూ నా మీద దుర్భాషలాడుతూ నాకు ఫోన్ చేసి కూడా రకరకాలుగా బూతులు తిడుతూ అనేక విధాలుగా దుర్భాషలాడుతూ మా ఇంట్లో వాళ్ళని మా వాళ్ళని అందరినీ దుర్భాషలు ఆడుతూ అలా పడితే అలా చేరుతున్నాడు మేము నువ్వు రోడ్డుకు వచ్చి నేను చంపేస్తాను కత్తులతో బెదిరిస్తున్నాడు కత్తులతో బెదిరిస్తా కూడా నీ కోసమే కత్తులు తయారు చేయించాను తలవారు చేయించాను రా అది నీ కోసమే అని రకరకాలుగా చెప్తున్నాడు దానికి సంబంధించి ఇదిగోండి ఈ ఫోటో పెట్టి నా పేరు పెట్టి మెన్షన్ చేసేలా రకరకాలుగా బెదిరిస్తున్నాడు అతని వల్ల నాకు ప్రాణహాని ఉంది దీన్ని గట్టిగా చర్య తీసుకొని ఎస్పీ గారు మీరే గట్టిగా నాకు సపోర్ట్ చేయాలి మీరు లేని పక్షంలో మాకు మరి ఏదో ఒకటి ఆత్మహత్య దిక్కండి మాకు మీరు గోపి అనే వ్యక్తి మీద చర్య తీసుకొని మాకు న్యాయం లోకల్ పోలీస్ కూడా నేను ఫిర్యాదు చేశాను అయినా కూడా వాళ్ళు రాజకీయ అండదండలు చూసుకొని వాళ్ళు బలాలు ఉపయోగించుకొని నా మీద ఎటువంటి చర్య తీసుకోకుండా వాళ్ళు ప్రయత్నిస్తారండి నాకు చాలా బాధగా ఉంది అందుకని నేను ఈ వీడియో ఆశ్రయించాను కామెంట్స్ దీనిలో నాకు సంబంధించి అన్ని పెట్టినవి నా పేరుతో పెట్టినవి ఆ కత్తులు ఇంకా అరాచకమే నీకు ఆయుధ పూజే ఆయుధ పూజ చేసి నీకు రెడీగా ఉంచాను నువ్వు దొరికితే నీకుందరై గౌతం కానీ అతనికి నాకు పార్టీ గొడవలు అనేవి చిన్న చిన్నవి ఉన్నాయండి కాకపోతే అతను ఇప్పుడు గ్రామ పార్టీ అధ్యక్షుడిగా పదవిలో ఉన్నాడు నేను కూడా ఐటీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షుడిని కావాలని అన్నిట్లో చొరవ తీసుకొని అన్నిట్లో నన్ను ఏలెత్తి చూపుతూ ప్రతి దాంట్లో వేలెత్తి చూపుతూ అతను నానా రకాలుగా నాకు ఫోన్ చేసేలా ఎలా పడితే అలా తిట్టి ఎలా పడితే నా కొడక అది అని మాట్లాడి నువ్వు ఊళ్ళో ఉండవు ఊరి దాటి వెళ్ళిపోయి చేస్తాను లేకపోతే నేను చంపేస్తాను ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నాయి ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ తెలుగుదేశం గ్రామ పార్టీ గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అతను మేమిద్దరం ఒకటే పార్టీ కాకపోతే అతను బ్యాక్గ్రౌండ్గా ఉండి కొంతమంది సపోర్ట్ చేస్తా నా మీదకి పంపిస్తున్నారు వాళ్ళ మీద కూడా చే అక్కడ లోకల్గా ఎంక్వైరీ చేసుకుని వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని నేను మీ అందు వేడుకుంటున్నాను